కార్తీక పురాణం ఏడవ అధ్యాయం.
వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇలా చెప్తున్నారు. రాజా, కార్తీక మాసం గురించి ఎంత విన్నా సరిపోదు. ఈ మాసంలో చేసే పూజలు, దానాలు, దీపారాధనలు అన్నీ అపారమైన ఫలితాలను ఇస్తాయి. ఈ నెలలో ఎవరైతే కమలాలతో కమలం లాంటి కళ్ళున్న హరిని పూజిస్తారో అతని ఇంట్లో పద్మాల దేవత అయిన లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నివసిస్తుంది. తులసీ దళాలతో లేదా బిల్వపత్రాలతో విష్ణువు లేదా శివుని సహస్రనామ పూజ చేసిన వారికి పునర్జన్మ లేకుండా మోక్షం లభిస్తుంది. భక్తితో పూజ చేసి దానం చేసే వారి పాపాలు సూర్యుడు ఉదయించగానే చీకట్లు ఎలా మాయమైపోతాయో అలా మాయమవుతాయి. ఉసిరికాయలతో ఉసిరి చెట్టు కింద హరిని పూజించిన వారిని యముడు కూడా కన్నెత్తి చూడలేడు. తులసీ దళాలతో సాలగ్రామమును పూజించేవారు మహాభాగ్యులవుతారు, దీనిలో సందేహం లేదు. అలాగే బ్రాహ్మణులను ఉసిరి చెట్టు కింద కూర్చోబెట్టి భోజనం పెట్టి తాను కూడా తింటే ఆ మనిషి చేసిన అన్ని పాపాలు నశిస్తాయి. ఎవరైనా ఈ మాసంలో స్నానం, దీపారాధన వంటి పూజలు చేయలేకపోయినా ఉదయం సాయంకాలం ఏదైనా దేవాలయానికి వెళ్ళి భక్తితో నమస్కారం చేసినా సరే వారి పాపాలు నశిస్తాయి. స్తోమత కలిగిన వాళ్ళు శివాలయములకైనా విష్ణు ఆలయములకైనా వెళ్ళి పూజలు, హోమాలు, దానాలు చేసినచో వారికి అశ్వమేధ యజ్ఞం చేసినంత ఫలం లభిస్తుంది. అంతేకాదు, వారి పితృదేవతలకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ జెండా ప్రతిష్ఠిస్తే యమదూతలు ఆ వ్యక్తి దగ్గరకు రారు. గాలి వీచితే ధూళి రాలి ఎగిరిపోయినట్లు ఆ మనిషి చేసిన కోట్ల పాపాలు అంతలా పోతాయి. కార్తీక మాసంలో తులసికోట వద్ద ఆవు పేడతో నేలను శుభ్రం చేసి వరిపిండితో శంఖం చక్రం ఆకారంలో ముగ్గులు వేసి వాటి మీద నువ్వుల ధాన్యాన్ని చల్లాలి. ఆపై అక్కడే ఒక దీపం పెట్టాలి. ఆ దీపంలో నువ్వుల నూనె పోసి వత్తిని వేసి వెలిగించాలి. ఆ దీపం రాత్రింబవలు ఆరిపోకుండా చూసుకోవాలి. దానిని నందాదీపం అంటారు. ఈ నందాదీపం వెలిగించి నైవేద్యం పెట్టి కార్తీక పురాణం చదువుతుంటే శివుడు, విష్ణువు ఇద్దరూ ఆనందించి భక్తునికి కైవల్యమిచ్చి మోక్షం ప్రసాదిస్తారు. ఈ మాసంలో జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఆయురారోగ్యం పెరుగుతుంది. ప్రతిరోజు సాలగ్రామానికి గంధం రాసి తులసి దళాలతో పూజ చేయాలి. ఏ మనిషైనా ఈ కార్తీక మాసంలో పూజలు, దీపారాధనలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తాడో తరువాత జన్మలో అతడు కుక్కగా పుడతాడు. తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో కొట్టించుకుంటూ దుర్భరమైన జీవితం గడుపుతాడు. కాబట్టి ఓ రాజా, నెల రోజులు పూజ చేయలేని వారైనా సరే ఒక సోమవారమైనా భక్తితో శివకేశవులను పూజిస్తే పూర్తి కార్తీక మాస పూజ చేసినంత ఫలం పొందుతారు. అందుకే నీవు కూడా ఈ వ్రతాన్ని భక్తితో ఆచరించు, మోక్షాన్ని పొందు అంటూ వశిష్ఠ మహర్షి జనకునికి బోధించారు. కాబట్టి మన అందరం కూడా మన వీలును చూసుకొని పైవన్నీ చేయలేకున్నా కొన్నైనా పాటిద్దాం. ఇక ఇది కార్తీక పురాణంలోని ఏడవ అధ్యాయం సంపూర్ణం.
మీ అందరికీ ఆ శివకేశవుల ఆశీర్వాదం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel and thanks for watching.